నమస్తే, Shantha Lakshmi IAS అకాడమీకి స్వాగతం. తెలంగాణ గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్స్కి మనకి ఇంకొక 30-35 రోజులు ఉందండి. 35 రోజులు 36 రోజులు అట్లా ఉంది కదా. మరి ఈ సమయంలో మన ప్రిపరేషన్ ఎలా ఉండాలి? దానిపైన ఇష్యూస్ ఎన్నో ఉన్నాయి సార్, కేసులు ఎన్నో ఉన్నాయి sir, we are not able to focus అని చాలామంది అంటూ ఉంటారు. అవన్నీ పక్కకు పెట్టండి. ఎన్ని రకాల రూమర్స్ వచ్చినా, ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా మనమైతే మన ప్రిపరేషన్ కొనసాగిస్తూనే ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఈ సమస్యలు ఏవైతే మనం చెప్పుకున్నా, కేసులు కానీ, లేక ప్రశ్నాపత్రమా, లేకపోతే స్పోర్ట్స్ కోటానా, ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి తెలియకుండానే సాల్వ్ అయిపోతూ ఉంటాయి. మనం ఏం చేస్తాము, కోర్టు ఏదో చెప్తుందేమో అని వెయిట్ చేస్తుంటాం, లేకపోతే గవర్నమెంట్ ఏదో చెప్తుందని వెయిట్ చేస్తుంటాం. ఒక్కొక్కసారి ఏం జరుగుద్దంటే ఎగ్జామ్ ముందు 1 వీక్ ముందు కూడా ఇవన్నీ పక్కకు పెట్టేసి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మరి అలాంటి టైంలో ఎవరైతే సిద్ధంగా ఉంటారో వాళ్ళకే జాబ్ వస్తుంది. కాబట్టి మీరు మీ ప్రిపరేషన్ని చివరి వరకు, ఎగ్జామ్ రాసేంత వరకు కొనసాగించండి. క్యాన్సల్ అయితే దాన్ని తెలిస్తే కూడా చలో, కానీ the best ఇద్దాం, మనమే టాపర్ అవ్వాలి అన్నంత ట్రై చేయండి. నమ్మకం ఎలా ఉండాలంటే అక్కడ ఎటువంటి ప్లాట్ఫామ్ లేదు, శూన్యం ఉంది, అయినా కానీ అడుగు వేస్తాను అంత బలమైన నమ్మకం ఉండాలి. అడుగు వేస్తాను అని మీరు ముందుకు వెళ్ళండి, ఏదో ఒక శక్తి మీకు ముందుకు వచ్చి సాయం చేస్తుంది. ఇక్కడ కూడా సార్ అది క్యాన్సిల్ అయిద్దంట, లేకపోతే స్టే వస్తుందంట, పోస్ట్ పోన్ అయిద్దంట, ఎన్ని చెప్పినా పర్లేదు, అక్టోబర్ 21న మనం మెయిన్స్ రాస్తున్నాం. 21 నాటికి మనం అన్ని చాప్టర్స్ను ఫినిష్ చేసుకుని ఉందాం. ఎస్ఎస్ 3 the best వేలో రాసేందుకు సిద్ధంగా ఉందాం. నేను చెప్పే ఒక అత్యంత ముఖ్యమైన సలహా ఏంటంటే 3 గంటల ఎగ్జామ్ రాయండి. 3 hours 15 questions రాయండి. 3 అవర్స్లో 3 వ్యాసాలు రాయండి. ఈ పని ఫస్ట్ స్టార్ట్ చేసేయండి ఇమీడియట్గా. 1 అవర్ రాస్తాను, ఒక క్వశ్చన్కి ఆన్సర్ రాస్తాను, 5 క్వశ్చన్లకు 1 అవర్లో, 10 క్వశ్చన్లకు 2 అవర్స్లో, ఇది కాదు. 15 క్వశ్చన్స్కి we have to answer within 3 hours and also 3 essays in 3 hours. ఇది రాస్తేనే మీరు ఎక్కడున్నారో తెలుస్తుంది. ఇదంతా లేకుండా ఏదో నేను టెస్ట్ సిరీస్ చేరినా, అక్కడ ఒక 4 టెస్టులు రాసినా, ఇక మొత్తం సబ్జెక్ట్ చదవడమే నాకు సరిపోతలేదు, మీరు సబ్జెక్ట్ చదువుతూనే ఉంటారు, ఎగ్జామ్ రాయలేరు. ఎగ్జామ్ రాయాలంటే ఇక్కడ మీరు 3 గంటలు రాయండి. మీరు ఎంతమంది రాశారండి? జెన్యున్గా చెప్పండి, కామెంట్ బాక్స్లో రాయండి. మీలో ఎంతమంది 3 గంటల ఎగ్జామ్ రాశారు, దాన్ని ఎవాల్యుయేషన్ చేయించుకున్నారు? ఎంతమంది యావరేజ్గా అటెంప్ట్ చేశారు 3 గంటల్లో? ఎంతమంది 15 ప్రశ్నలకి 15 క్వశ్చన్స్ the best వేలో అటెంప్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు? ఒక 5 యావరేజ్గా రాశాను సార్, ఒక 2-3 లైట్గా గీకేశాను సార్, ఒక 7-8 మంచిగా రాశాను సార్. ఇది కాదు, మీరు రాసిన 15 క్వశ్చన్స్కి ఆన్సర్స్ ప్రాపర్గా ఎవాల్యుయేషన్ అయ్యాయా? అది కూడా మీ ముందు మీ యొక్క ఫ్యాకల్టీ ఎవాల్యుయేషన్ చేసి మీకు ఫీడ్బ్యాక్ ఇచ్చాడా? ఇవి జరగకపోతే మీరు కేవలము మెయిన్స్ ఎగ్జామ్లో ఒక పార్టిసిపెంట్ అవుతారు, కాంపిటేటర్ గారు, ఇంకా ర్యాంకర్ ఎప్పుడు అవుతారు? కాబట్టి మీ యుద్ధాన్ని కొనసాగించండి. ఉరుములు వస్తాయి, మెరుపులు వస్తాయి, తుఫాన్లు వస్తాయి, మనం మాత్రం ఆగొద్దు. మన ఫోకస్ మాత్రం పక్కకు డైవర్ట్ కావద్దు. Just wage the war, continue your efforts till you write your mains. That's it. All the best.